Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అత్యంత ముఖ్యమైన విషయం వాస్తుశాస్త్రరీత్యా ఒకటి తెలుసుకుందాం. ఏంటంటే, మనం చాలామంది జీవిత గమనాన్ని గనక పరిశీలించినట్లయితే గోరు చుట్టు మీద రోకటి పోటులాగా ఒక సమస్య తర్వాత ఒక సమస్య వస్తూ ఉంటుంది. అలాగే ఆ సమస్యలకి అంతం ఉండదు. ఇక ఫైనాన్షియల్గా, ఆర్థిక పరంగా రకరకాలుగా అప్పులవుతూ ఉంటాయి. సంతానం మాట వినరు. అలాగే ఉద్యోగరీత్యా ఎంత కష్టపడ్డా కూడా ప్రమోషన్స్ ఉండవు. అంతేకాకుండా ఎంత కష్టపడ్డా బాస్ నుంచి చివాట్లు, చీత్కారాలు, తిరస్కారాలు గురవుతుంటాయి. సమాజంలో మంచి పేరు కోసం ప్రయత్నించిన చోట కూడా అపఖ్యాతి మూటకట్టుకోవాల్సి వస్తుంది. ఎవరు చేసినటువంటి తప్పుకో మనం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. తప్పెవరో చేస్తారు, శిక్ష అనుభవించేది మనం అవుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మానవ జీవితంలో మొట్టమొదటగా అతని జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు కారణం. అలాగే ఇంచుమించు అదే స్థితిలో అతను నివసించేటువంటి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా అంతే కారణమని గ్రహించవలసి ఉంటుంది. అయితే ఈ వాస్తు దోషాలు అనగానే దాని మీద అదొక పెద్ద సబ్జెక్టు. దానికి ఏంటంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇవన్నీ వివరాలు తెలియాలి, దిక్కులు తెలియాలి, దిశలు తెలియాలి, ఇవన్నీ చాలా తెలియవలసి ఉంటుంది. కానీ అందరికీ అన్నీ తెలుసుకోవటం సాధ్యం కాదు. కనుక ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఒక చిన్న రెమెడీ ద్వారా ఈ సమస్యల యొక్క తీవ్రతని ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. అలాగే ఈ సమస్యల నుంచి బయటపడే మార్గాల్ని కూడా చాలా సునాయాసంగా వెతకవచ్చు. అంటే ఈ పని చేస్తే ఆ సమస్యకి పరిష్కారం అదే మీ దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. అటువంటి చిన్న రెమెడీస్ రెండు చెప్తాను మీకు ఈ రోజున. అందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ గుర్తు లేకపోయేటట్లయితే కనీసం రాసుకోండి. రాసుకుంటే మర్చిపోకుండా ఉంటాం. కనుక ఈ రెండు అతి ముఖ్యమైనటువంటి రెమెడీస్, మనందరం పాటించదగినవి, పాటించగలిగినవి. ఆ రెమెడీసే మీకు ఈ రోజున నేను చెప్పబోతున్నాను. అంత మాత్రంతో వాస్తు దోషాలు పోతాయా అంటే పోవు. కానీ వాటి యొక్క తీవ్రతని పూర్తి స్థాయిలో దాదాపుగా ఒక 70% వరకు, 80% వరకు తగ్గించేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ దోషాలను తొలగించుకోగలిగిన శక్తి కూడా వస్తుంది.
ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది కొంచెం తెలియక అమాయకంగా కొన్ని విషయాలు అంటూ ఉంటారు. మేము ఉండేది అద్దె ఇల్లు అండి, అద్దె ఇల్లు కాబట్టి మాకు ఈ రకాల వాస్తు దోషాలు మాకు సంబంధం ఉండదు, ఈ ఇంటి ఓనర్ ఎవరైతే ఉంటారో అతనికి ఉంటుంది కానీ వాస్తు దోషం నాకైతే ఉండదు అని చెప్తారు కొంతమంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే మన అమాయకత్వానికి నిదర్శనం. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఈ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, వంటలు జరిగేటప్పుడు మనం సప్లయర్స్ కంపెనీ నుంచి ఒక పొయ్యి, గాడి పొయ్యి, అదే గ్యాస్ పొయ్యి ఇవన్నీ అద్దెకి తెచ్చుకుంటాం. తెచ్చుకుని సిలిండర్ పెట్టుకుని మంట వెలిగిస్తాం. వెలిగించినప్పుడు మంట వస్తుంది. ఆ మంటలో చేయి పెడితే మన చెయ్యి అయినా కాలుతుంది, ఆ సప్లై చేసేటువంటి సప్లయర్ చెయ్యి అయినా కాలుతుంది. అద్దె పొయ్యి కదా, నువ్వు నాకు కాలద్దు, పనికిరాదు, నీకు కావాలంటే నీ ఓనర్ని కాల్చుకో అంటే కుదురుతుందా? కుదరదు. అద్దె పొయ్యి అయినా సరే మనం తెచ్చి ఇంట్లో పెట్టుకుని మంట పెడితే మన చెయ్యే కాలుతుంది. అట్లాగే అద్దె గృహమైనా సరే దాని తాలూకు వాస్తు శాస్త్రం యొక్క మంచి చెడ్డలన్నీ కూడా మన మీద ఖచ్చితంగా పనిచేస్తాయి. ఇలా మరి అప్పుడు సొంత ఇంటి ఓనర్ మీద పనిచేయవా అంటే సొంత ఇంటి ఓనర్ మీద కూడా పనిచేస్తాయి. ఈ వాస్తు దోషం అనేటువంటిది ఒకళ్ళ పేరు మీద ఆ ఇల్లు ఉండేటట్లయితే అతనికి కూడా దీంట్లో భాగం ఉంటుంది. అతను ఉండేటువంటి ఇల్లు కానీ అతని పేరున ఉన్నటువంటి ఇల్లు కానీ వాస్తుశాస్త్రరీత్యా తప్పులు ఉండేటట్లయితే వాటి తాలూకు ఎంతో కొంత ప్రభావం అక్కడ అతను ఉంటే 100కి 100% పనిచేస్తుంది. అతను లేకుండా వేరే చోట ఉంటే ఒక 50% పనిచేసే అవకాశం ఉంటుంది. ఇది అనుభవరీత్యా కొన్ని సంవత్సరాలుగా చూసినటువంటి సత్యం. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ అంశాలన్నీ ఎందుకు తెలుసుకోవాలి, ఈ పరిహారాలు ఎందుకు చెయ్యాలి, వీటి నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి అంశాన్ని గమనిస్తే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా అగ్నిశేషం, శత్రుశేషం, రణశేషం, రుణశేషం ఏవి ఉండకూడదు. అంటే అప్పు మొత్తం తీర్చేసి ₹1 కోటి అప్పు ఉందనుకోండి, ఒక 70 లక్షలు తీర్చి 30 లక్షలు ఆపుతారు. అలా ఆపద్దు, పూర్తి స్థాయిలో అప్పు తీర్చుకోవాలి. అలాగే యుద్ధం మొదలుపెట్టిన తర్వాత జయాపజయాలు డిసైడ్ అయ్యేంత వరకు, అంటే నిర్ణయించేంత వరకు, పూర్తయ్యే వరకు యుద్ధాన్ని పూర్తి చేయాలి, సగంలో ఆపకూడదు. భారత యుద్ధం జరిగింది, యుద్ధం మొత్తం సంపూర్తయి దుర్యోధనుడు నశించిన తర్వాతనే, చనిపోయిన తర్వాతనే ధర్మరాజు గెలిచినట్టు. అప్పుడు దుర్యోధనుడు బ్రతికున్నంత వరకు ధర్మరాజు గెలవనట్లే. కనుకే శ్రీకృష్ణుడు దుర్యోధనుడిపై జలస్తంభన విద్యతో నది అడుగున దాక్కున్నా కూడా బయటికి పిలిచి యుద్ధం చేయించింది. అట్లా యుద్ధశేషాన్ని కూడా ఉంచకూడదు. మనం ఎవరి మీద పోరాటం చేయకూడదు, చేస్తే ముగించాలి. అగ్నిశేషం ఉండకూడదు అంటారు. అగ్నిశేషం అంటే ఎక్కడో మంట వేస్తారు, మంట వేసి వదిలేసి వెళ్ళిపోతారు నిర్లక్ష్యంగా.
ఆ ఒక్క చిన్న నిప్పు కణిక దావానలంగా వ్యాపించి పెద్ద పెద్ద అడవుల్ని సైతం తగలబెట్టే పరిస్థితి ఉంటుంది. కనుక అగ్ని అంటూ ఒకసారి ముట్టించిన తర్వాత అది పూర్తిగా అయిపోయే వరకు ఉండాల్సిందే. కనుక అగ్నిశేషం, రణశేషం, రుణశేషం. వ్రణశేషం అంటే మన శరీరంలో ఏదన్నా గాయం కానీ పుండు కానీ వస్తే అది పూర్తిగా నయమయ్యే వరకు కూడా వైద్య చికిత్స తీసుకోవాలి. లేకపోతే ఏదో ఒక రోజున అది మన ప్రాణానికే ప్రమాదం తీసుకొస్తుంది. కనుక మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ఇవన్నీ జాగ్రత్తలు పడాల్సిన అంశాలు. ఇలా చెయ్యాలి అని అంటే కాలం మనకు సహకరించాలి. కాలం సహకరించాలి అని అంటే జ్యోతిష్శాస్త్ర రీత్యా కొన్ని పరిహారాలు పాటించాలి. అలాగే వాస్తుశాస్త్ర రీత్యా కూడా కొన్ని పాటించాలి. కొన్ని సందర్భాల్లో వాస్తుశాస్త్రం అనేటువంటిది ఒక పెద్ద పెద్ద మార్పులు చెయ్యాలి అని అంటే అది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పనులు. కొన్ని చేయగలం, కొన్ని చేయటానికి కూడా వీలుండవు. అటువంటి పరిస్థితుల్లో నేను చెప్పబోయేటువంటి ఈ ముఖ్యమైన సూత్రాన్ని మీరు పాటిస్తే ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడకపోయినా దాని నుంచి బయటపడే మార్గం తప్పకుండా మీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంది. అదేమిటంటే, మీరు ఉదయం లేచిన తర్వాత ముఖ్యంగా చక్కగా స్నానం చేసి మీ ఇంటి దగ్గర నుంచి ఈశాన్యంగా, అంటే తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఉండేటువంటి దిశని ఈశాన్య దిశ అంటారు. ఈ ఈశాన్య దిశగా ఉన్నటువంటి దేవాలయం, అది మన ఇంటికి దగ్గరగా ఉండొచ్చు, 4 వీధుల అవతల ఉండొచ్చు, 4 కిలోమీటర్ల అవతల ఉండొచ్చు, ఎంత దూరం ఉంటుందనేది అనవసరం. మీరున్నటువంటి గృహానికి ఈశాన్యంగా ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ముమ్మారు లేదా 11 సార్లు, 3 సార్లు కానీ 11 సార్లు కానీ, మీకు ఎంత ఓపికంటే అన్నిసార్లు అలా ప్రతిరోజు గనక ఆ దేవాలయంలో ఉన్నటువంటి దేవుణ్ణి దర్శించి ప్రదక్షిణలు చేస్తే మీ సమస్యలు 50% తీరతాయి. 50% మీకు ఆ దారులన్నీ వెతుక్కుంటూ వస్తాయి, ఆ సొల్యూషన్స్ అన్నీ మీ దగ్గర దాకా వచ్చేస్తాయి. ఇది వాస్తుశాస్త్రంలో చాలా అద్భుతమైనటువంటి విషయం, నమ్మి ఆచరించండి. అయితే ఇక్కడ మనలో చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే, ఆ దేవాలయం శివుడిదై ఉండాలా, విష్ణుమూర్తిదై ఉండాలా, ఆంజనేయ స్వామి వారి దయ్యి ఉండాలా, లేదా అమ్మవారి దయ్యి ఉండాలా అనే సందేహాలు వస్తాయి. ఎక్కువ శాతం శివాలయం అయితే మంచిది, తదుపరి ఆంజనేయ స్వామి గుడి అయితే ఇంకా మంచిది, ఆ తర్వాత వైష్ణవాలయం అయితే మరీ మంచిది. ప్రయారిటైజ్ అలా చేసుకోండి. ఆ తర్వాత అమ్మవారి గుడి అయితే మంచిది. అది ఎంత దూరంగా ఉన్నా పర్వాలేదు, కానీ ఈశాన్యంగా ఉండాలి. ఇది కండిషన్ దీంట్లో. ఈ నియమాన్ని గనక పాటిస్తే మనకి ఈ సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. ఈ సమస్యలు తొలగడం ఎలా తొలగుతుంది? మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ఒక పెద్ద కొండ ఉంది, ఒక్కొక్క రాయిని తొలగిస్తూ వెళ్తున్నాం అనుకోండి. ప్రతిరోజు ఒక రాయిని తొలగిస్తూ వెళ్తే ఎంత పెద్ద కొండ అయినా సరే కొన్ని సంవత్సరాలకు కరిగిపోతుంది. అట్లాగే మనకు వచ్చేటువంటి ఎన్నో కష్టాల్లో ఒక్కొక్క కష్టానికి సంబంధించిన పరిష్కారాన్ని చేస్తూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క సమస్య తీరుతూ తీరుతూ పూర్తిగా సమస్యలన్నీ కూడా వెళ్ళిపోతాయి. దానికి మనకి కావలసినటువంటి శక్తి, ఆర్థిక వనరులు మనకి ఆ భగవంతుడు ఇస్తాడు. ఇచ్చేటువంటి పరిస్థితి ఈశాన్యంగా ఎందుకు వెళ్ళమంటున్నాం? దీంట్లో లాజిక్ ఏంటి అంటే, ఈశాన్యం అనేటువంటిది, ఈశాన్య దిశ అనేటువంటిది ఈశ్వరుడికి సంబంధించిందని గత వీడియోస్లో మనం చెప్పుకున్నాం. ఈ ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత, ధనమూలం ఇదం జగత్ అంటారు. అంటే ఏదన్నా సరే ఒక సమస్యను పరిష్కరించాలి అని అంటే ఖచ్చితంగా డబ్బు ఉండాలి. ఆ డబ్బు అనేది చాలా సమస్యలను పరిష్కరిస్తుంది. అటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి శివుడు ఉండేటువంటి మూల దిశ ఈశాన్య దిశ. ఇలా ఈశాన్య దిశగా వెళ్ళి మీరు ఆ శివాలయంలో లేదా సెకండ్ ప్రియారిటీ ఆంజనేయ స్వామి దేవాలయంలో, థర్డ్ ప్రియారిటీ వైష్ణవాలయంలో, చిట్ట చివరి ప్రియారిటీ అమ్మవారి గుడిలో మీరు 11 ప్రదక్షిణలు చేసి ప్రతిరోజు నియమబద్ధంగా చేస్తే మీకున్నటువంటి మీ గృహంలో ఉన్న వాస్తు దోషాలు ఖచ్చితంగా 50% తొలగిపోతాయి. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, ఇందాక నేను చెప్పిందే, ఈశాన్య దిశలో మీ సింహద్వారానికి ఎదురుగా చాలామంది ఇంట్లోకి వచ్చేటప్పుడు ఈశాన్యం మూల చెప్పులు వదిలేసి విసిరేసి వచ్చేస్తారు. ఇలా చేయవద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈశాన్యం మూల ఖాళీగా ఉంచండి. పొరపాటును కూడా చెప్పులు, చీపిరి, చేట ఇటువంటి దరిద్రాన్ని ఆహ్వానించేటువంటి వస్తువుల్ని ఉంచరాదు. ఈ రెండు నియమాలు మీరు పాటించగలిగితే ఖచ్చితంగా ఐశ్వర్యం సంప్రాప్తిస్తుంది. ఆ ఐశ్వర్యంతో రుణాలు తొలగించుకోవచ్చు, రోగాలు తగ్గించుకోవచ్చు, అలాగే అనేక రకాలైనటువంటి పనులు చేయొచ్చు, పిల్లల్ని సెటిల్ చేయొచ్చు, ఎన్నో పనులు చేయవచ్చు. ఆటోమేటిక్గా మనకు కొంత ధైర్యం వస్తుంది. రావాలంటే ధనాన్ని సంపాదించాలి. ఆ సంపాదించాలంటే ఈశాన్య మూల ఈ జాగ్రత్త పడాలి. ఇటువంటి జాగ్రత్తలు గత వీడియోస్లో కూడా vastu vaibavam శీర్షికలో చెప్పడం జరిగింది. కాస్త పరిశీలించండి. ముఖ్యంగా మీరు అద్దిల్లు అయినా సరే, సొంతిల్లు అయినా సరే ఈ పరిహారం చేస్తే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేటువంటిది తప్పకుండా దొరుకుతుంది. నమ్మి ఆచరించండి, చక్కటి సత్ఫలితాలను పొందండి. వాస్తు పురుషుడి యొక్క అద్భుతమైనటువంటి ఆశీర్వచనాన్ని పొంది పరమేశ్వర కటాక్షాన్ని పొందుతారని, పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.